బనకచర్ల విషయంలో హరీష్ రావు గారు వారు చేయాల్సిందంతా చేసి ఇలా మైల గడుపుకునే ప్రయత్నంలో ఉన్నారు. బనకచర్ల విషయంలో జీవోలు వచ్చినాయి అన్నీ కూడా పోయిన ప్రభుత్వం హయాంలోనే. వీరి ఉదాసీనత వల్లనే, ఆనాడు trs ప్రభుత్వం యొక్క ఉదాసీనత వల్లనే జీవోలు ఇవ్వడం జరిగింది. ఇవాళ ఇంత గొప్పగా మాట్లాడుతున్న trs నాయకులు ఆనాడు కేసీఆర్ గారు అన్న మాటలకు జవాబు చెప్పాలి ఫస్ట్. రాయలసీమని రతనాల సీమ చేస్తాన్నది తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ కాదా?
జీవోలు బిఓలు జాంతేనై ఆంధ్ర ప్రజల హక్కులన్నీ కాపాడుతాను అన్నది కేసీఆర్ కాదా? వీరు ఆనాడు ఉదాసీనంగా వ్యవహరించినారు కాబట్టే అప్పుడున్న ముఖ్యమంత్రి మొదట్లో ఉన్నటువంటి చంద్రబాబు కానీ, ఆ తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఆ ఇద్దరితోనూ కేసీఆర్ గారు కలిసి భోజనాలు చేయడం, విందులు వినోదాలు చేసుకోవడం, వీరి యొక్క ఉదాసీనత వల్లనే అక్కడ జీవోలు ఇవ్వడం జరిగింది. congress ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నేతృత్వంతో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ మంత్రిగా మొదటిసారి ఢిల్లీకి వెళ్ళి కంప్లైంట్ చేసిన సందర్భం, బనకచర్ల ముందుకు పోకుండా ఆగాలని కంప్లైంట్ ఇచ్చింది రెండు వేల ఇరవై మూడులో వచ్చినటువంటి congress ప్రభుత్వం. ముఖ్యమంత్రి గారు, ఇరిగేషన్ మంత్రి గారు, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, మంత్రులందరికీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి కూలంకషంగా వివరాలను చెప్పడం జరిగింది ప్రజాభవన్లో. సరే, ఇవన్నీ ఒక్కటైతే ఒక్కటి మాత్రం వాస్తవం, congress ప్రభుత్వం తెలంగాణకి దక్కాల్సిన నీటి వాటా విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ ఉండదు. ఒక్క నీటి చుక్కను కూడా వదులుకోవడానికి congress ప్రభుత్వం రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఆ ప్రశ్నే రాదు. తెలంగాణకి రావాల్సిన హక్కుల విషయంలో ఎక్కడ కూడా రాజీ ఉండదు, ఇది స్పష్టం. ఇంకా లోకల్ బాడీ ఎన్నికల విషయానికి వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు కానీ, డిప్యూటీ గారు కానీ, మేము కానీ, మా మీనాక్షి నటరాజు కానీ కట్టుబడి ఉన్నాము. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాల్సిందే అనేటువంటి విషయంలో కట్టుబడి ఉన్నాం. ఇలా కోర్టులో ఇంటరీమ్ స్టే ఇచ్చినప్పటికి కూడా ముఖ్యమంత్రి గారు మేమంతా కూడా వీలైన త్వరగా సుప్రీంకోర్టుకి వెళ్ళి హైకోర్టు ఇచ్చిన స్టే మీద అప్పీలు చేయాలంటే ఒక నిర్ణయంతో ఉన్నాం. బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ విషయంలో ఎక్కడ రాజీ ఉండదు. నలభై రెండు శాతం రిజర్వేషన్ విషయంలో బీజేపీ పార్టీ ఆపడంలో అసలైన ముద్దాయి. ఇలా తెలంగాణ congress ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మూడు జీవోలు ప్రభుత్వం రాగానే తొంభై ఐదేళ్ల తర్వాత స్వాతంత్ర తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా కుల సర్వే చేయడం అనేది ఒక చరిత్రాత్మక నిర్ణయం. ఆ కుల సర్వే కూడా శాస్త్రీయబద్ధంగా చేసి ఎంపెరికల్ డేటాను ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఆ డేటా ఆధారంగానే ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చాం. అంతకుముందు ఏ ఆధారం లేదు. బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలంటే ఏ ఆధారం లేదు. సుప్రీంకోర్టు చాలా సందర్భాలు అడిగింది మీకు ఏ ఆధారం. ఇప్పుడు అలాంటి ఆధారం congress ప్రభుత్వం ఇలా కుల సర్వే ద్వారా పొందుపరిచింది, ఒక ఎంపెరికల్ డేటాను పొందుపరిచింది కాబట్టి నలభై రెండు శాతం జీవో ఇస్తూ మేము ఎన్నికలకు పోయే ప్రయత్నం చేశాం. సరే, కోర్టు ఇంటరిమ్ స్టే ఇచ్చింది. ఇది ఇంటరిమ్ స్టే మాత్రమే ఉంటుంది. డెఫినెట్గా ఇది మాకు వెసులుబాటు దొరుకుతుందని అనుకుంటా ఉన్నాం. ఏది ఏమైనా congress ప్రభుత్వం, congress పార్టీ చిత్తశుద్ధితో ఉంది నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాల్సిందేనని. ఇలా బీజేపీ బీఆర్ఎస్ పార్టీ ఒకటే ఏ రకంగా కోర్టులో అప్పీల్ చేస్తూ ఉన్నారు, ఏ రకంగా అడ్డుకుంటా ఉన్నారు, ఇది ప్రజలకి అందరికీ అర్థమైనటువంటి సందర్భం. మాకు చిత్తశుద్ధి ఉంది కాబట్టి గత సంవత్సరాల కాలంగా దీని మీద తీసుకోవాల్సిన అన్ని చర్యలు తీసుకుంటూ వచ్చాము. మొదట జీవో ఇచ్చి మొదట చట్టం చేసి కేంద్రానికి పంపాము. అదే గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంది. గవర్నర్ని ఎవరు అపాయింట్ చేస్తారు? కేంద్ర ప్రభుత్వం అపాయింట్ చేస్తుంది. ఇలా ఎందుకు పెండింగ్ ఉంది గవర్నర్ దగ్గర? ఒకటి కాదు, మొదటిసారి పంపిన రెండు చట్టాలు పెండింగ్ ఉన్నాయి. ఆ తర్వాత ఇచ్చిన ఆర్డినెన్స్ పెండింగ్ ఉంది. మళ్ళా మేము కేసీఆర్ ఆనాడు బీసీల యొక్క హక్కుని కాలరాస్తూ యాభై శాతానికి పరిమితం విధిస్తూ రాష్ట్రంలో చట్టం చేసిన దాన్ని కూడా అధిగమించి మరొక చట్టం చేసి కేంద్ర గవర్నర్ పంపడం జరిగింది. మూడు చట్టాలు ఒక ఆర్డినెన్స్ని ఉద్దేశపూర్వకంగా గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉన్నాయంటే ఇది బీజేపీ పాత్ర కాదా? బీజేపీ పార్టీ, ఆ ఎంపీలు, బీజేపీ నాయకులు ఉద్దేశపూర్వకంగా బీసీలకు అందాల్సినటువంటి ఫలాల్ని, నోటి దాకా వచ్చిన ఫలాల్ని తలదన్నే ప్రయత్నం చేస్తుంది, వాస్తవం కాదా? ఈ ఈటల రాజేందర్ జవాబు చెప్పడు, బండి సంజయ్ గారు జవాబు చెప్పరు, అరవింద్ గారు జవాబు చెప్పరు. మరి బీసీ నేతలుగా మాత్రం చలామవుతారు. బీసీ ఓట్లు మాత్రం కావాలి, ఎన్నికల ఓట్లు వేసుకోవాలి. బీసీల విషయం వచ్చినప్పుడు మాత్రం నోరు విప్పరు. ఇవాళ అంటా ఉన్నారు కేంద్రం పరుపు మేము వస్తామని బీఆర్ఎస్ నాయకులు. అరే మేము యావత్ రాష్ట్రం యొక్క యంత్రాంగం, ముఖ్యమంత్రి మొదలుకొని ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, చైర్మన్లు అంతా పోయి ఢిల్లీలో ధర్నా చేశాం. మీరు ఒక్కరన్నా కలిసి వచ్చారా? అంతకుముందు బీసీ సంఘం నాయకులు జాజుల శ్రీనివాస్ గౌడ్ నేతృత్వంలో బీసీ సంఘాలను ఢిల్లీలో ధర్నా చేస్తే అన్ని పార్టీలకు ఆహ్వానం ఇస్తే congress పార్టీ తప్ప ఏ పార్టీ రాలేదు. ఆనాడు బీఆర్ఎస్ నాయకులు ఎందుకు ముఖం చాటేశారు? అది మేము ఇచ్చిన పిలుపు కాదు, బీసీ సంఘాలు ఇచ్చిన పిలుపు. బీజేపీ నాయకులు ఎందుకు ముఖం చాటేశారు?
ఒక్కరంటే ఒక్కరు నాయకుడు రాలే. కానీ యావత్ దేశంలో ఉన్నటువంటి congress ఎంపీలు, ఇండియా బ్లాక్ ఎంపీలు ఆనాడు బీసీలు చేసిన ధర్నాకు సంఘీభావం ప్రకటించారు, వచ్చి ప్రత్యేకంగా పాల్గొని. మేము ధర్నా చేస్తే మాకు కూడా వచ్చి ప్రత్యేకంగా సంఘీభావం తెలిపారు. కానీ ఈ బీజేపీ సోకాళ్ళు బీజేపీ బీఆర్ఎస్ నాయకులు మాత్రం ఇంట్లో దాక్కున్నారు. ఇవాళ కోర్టు స్టే ఇచ్చిన తర్వాత రకరకాల మాట్లాడుతూ ఉన్నారు. అరే ఇవాళ వయసు నిమిత్తం లేకుండా మా పెద్ద నాయకులు కేశవరావు గారు, హనుమంతరావు గారు నాయకులు కోర్టులకి వెళ్ళి ఇంప్లీడ్ అయ్యారు బీసీ రిజర్వేషన్ కోసం. ఒక్కటంటే ఒక బీజేపీ నాయకుడు కానీ ఒక బీఆర్ఎస్ నాయకుడు కానీ కోర్టుకి వెళ్ళి తల తట్టలే. ఇది మీ చిత్తశుద్ధి. ఇవాళ మళ్ళీ మేమేదో చేస్తామనే పగలబలు పలుకుతా ఉన్నారు. congress పార్టీకి ఉన్న చిత్తశుద్ధి బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ లేదు. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ విషయంలో రేవంత్ రెడ్డి ఒక రెడ్డి ఉండి కూడా వీళ్ళు ఇంత దూరం దీన్ని తీసుకొచ్చినారంటే ఇది congress పార్టీ యొక్క కమిట్మెంట్, ఇది రాహుల్ గాంధీ యొక్క ఆశయం, ఇది ఖర్గే గారి యొక్క ఆదేశం. మాకు చిత్తశుద్ధి ఉంది. ఇప్పటికి కూడా మేము తలొగ్గట్లేదు, వెనకేయట్లేదు. బాజాబ్తా సుప్రీంకోర్టుకి వెళ్ళి తలుపులు తడతాము. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు ఎక్కడ కూడా రాజీ ఉండదు. congress పార్టీ కమిట్మెంట్ ఇది. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి నేతృత్వంలో మా ప్రభుత్వం డెఫినెట్గా సుప్రీంకోర్టుకు వెళ్ళి దీని మీద ఫర్దర్గా పోరాడే ప్రయత్నం చేస్తుంది. సీఎం గారు కలెక్టర్ గారితో మాట్లాడినారు. కార్లో కూర్చున్న తర్వాత కేంద్రం ఇవ్వాల్సిన పనులే పెండింగ్ ఉన్నాయి. నిన్న ఏదైనా రాష్ట్రం నుంచి ఇవ్వాల్సిన పనులు ఏదైనా పెండింగ్ ఉంటే ఇమ్మీడియట్గా రిపోర్ట్ చేయమని కలెక్టర్ గారికి సీఎం గారు ఆదేశించినారు. అది కేంద్రం వద్ద పెండింగ్ ఉన్నాయి. దీంట్లో కలెక్టర్ గారు మీకు దీనికన్నా ఎక్కువ క్లారిటీ ఇవ్వగలుగుతారు.
రాష్ట్ర ప్రభుత్వం నుంచి పది కోట్ల రూపాయలు పెండింగ్ లో ఉన్నాయని చెప్పి వాళ్ళు.
లేదు, నిన్న నిన్న కలెక్టర్ గారు సీఎం గారు మాట్లాడినప్పుడు కేంద్రం నుంచి రావాల్సిన బాకీలు ఇంకా ఉన్నాయి, అది వస్తే మనం రెడీగా ఉన్నామని మాట చెప్పడం జరిగింది. ఏదైనా డౌట్స్ ఉంటే కలెక్టర్తో క్లారిటీ తీసుకోవచ్చు.